అందరికీ నమస్కారం. ఎన్నికలన్నీ కూడా ప్రశాంతంగా జరిగినాయి. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా వారికి సహకరించినందుకు గాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా మనకి జూన్ 4వ తారీఖున మనకి కౌంటింగ్ కూడా ఉంది. ఇబ్రహీంపట్నంలో నిమ్రా నోవా కాలేజీల్లో ఈ కౌంటింగ్ జరుగుతుంది. ఈ సందర్భంగా కూడా ప్రజలంతా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చేయకుండా పోలీసు వారికి పూర్తిగా సహకరిస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా సమస్యాత్మక ప్రాంతాలైన మనకి టూ టౌన్ ఏరియాలో ఈరోజు కేఎల్ రావు నగరు, చిట్టి నగరు ఈ ఏరియాలన్నీ కూడా మార్చింగ్ చేయటం జరిగింది. మెయిన్ ప్రజలందరికీ ఏంటంటే కౌంటింగ్ రోజున ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి అనవసరంగా ఎటువంటి గొడవల్లోనూ తలదూర్చొద్దని, అప్పటి వరకు కూడా ఏ చిన్న గొడవల్లో తలదూర్చినా వారి మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దయచేసి అందరూ కూడా సహకరించి ఈ లాస్ట్ ఫేజ్ అయిన కౌంటింగ్ కూడా ప్రశాంతంగా జరిగేటట్టుగా అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాను. Thank you. Counting రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరు కూడా బాణసంచా కాల్చడం కానీ, లేకపోతే అలాగే ఈ ఫైర్ క్రాకర్ షాపుల వాళ్ళు ఎవరు కూడా వీళ్ళెవరికి కూడా అప్పటి వరకు కూడా కౌంటింగ్ జరిగే వరకు కూడా ఎవ్వరూ కూడా ఈ బాణాసంచా ఎవరికన్నా అమ్మటం కానీ అవి చేసినట్టయితే వారి మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ బాణసంచా అమ్మే షాపుల వాళ్ళకి వీళ్ళందరూ కూడా మనం నోటీసులు సర్వ్ చేసాం. ఈ పొలిటికల్ పార్టీలకి వీళ్ళకి కూడా ఎవరికి కూడా అమ్మవద్దని. కాబట్టి అందరూ కూడా సహకరిస్తారని, ఈ ఊరేగింపులు అవన్నీ కూడా మళ్ళా ఎలక్షన్ కమిషన్ చెప్పే వరకు కూడా ఒక ఈ నెగ్గిన వాళ్ళు కానీ ఓడిన వాళ్ళు కానీ వాళ్ళు ఎవరూ కూడా అనవసరంగా ఊరేగింపులు చేయటం కానీ ఇంకోటి కానీ చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. Thank you.